హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. QFIN Holdings Inc A D R ticker Q F I N. ఈ సమీక్ష డేటాను ఉపయోగించి సృష్టించబడింది. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ QFIN Holdings Inc A D R ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ బిజినెస్ యాభై తొమ్మిది కంపెనీలు మదింపులో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో ముగింపులో తుది నిర్ణయాలను చూస్తాము. సందేహాస్పద కంపెనీకి మొత్తం స్కోర్ పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీ స్కోరు ఎనిమిది పాయింట్లకు వ్యతిరేకంగా QFIN Holdings Inc A D R company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం QFIN Holdings Inc A D R మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. QFIN Holdings Inc A D R ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఐదు పాయింట్ ఒకటి శాతం. Company market capitalization QFIN Holdings Inc A D R విలువ మూడు డాలర్ల డెబ్బై ఏడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ మూడు డాలర్ల ముప్పై ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. రెండు వందల నాలుగు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Qifu Technology Inc మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ రెండు ఐదు ఆరు శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ ఆరు నాలుగు నాలుగు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థ సున్నా తొమ్మిది మూడు ఏడు బిలియన్ల అప్పులను కలిగి ఉంది.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ మూలధనంలో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం. కంపెనీ రుణ పనితీరు మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి మూడు పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు యాభై పాయింట్ ఆరు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల్లో లాభం ఒక వెయ్యి ఐదు కొమ్మ. తదుపరి పన్నెండు నెలల అంచనా లాభం ప్రాథమిక ఒకటి వెయ్యి యాభై ఐదు మిలియన్ డాలర్లు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ నాలుగు. ఉపవర్గానికి సగటు ఏడు పాయింట్ ఆరు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం రెండు ఆరు బిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం రెండు వేల ఏడు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సగటు పదిహేను శాతంతో ఉపాంతత ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా సున్నా పాయింట్ ఏడు ఒకటి ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట డెబ్బై ఎనిమిది శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి అరవై ఎనిమిది వేల డాలర్లు మరియు ఉపవర్గంలో రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం రెండు వందల ఎనభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో యాభై ఎనిమిది పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం పరిమాణం ఏడు వందల ముప్పై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో మూడు వందల తొంభై వేల డాలర్లు. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఉద్యోగికి ఆదాయ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు.
విక్రయానికి సంబంధించిన లావాదేవీల పరిమాణం నాలుగు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఒకటి శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఇరవై మూడు శాతం స్థాయిని చూపుతుంది. QFIN Holdings Inc ADR ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు నలభై ఐదు శాతం. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు ఇరవై తొమ్మిది డాలర్ల పదహారు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు యాభై ఒక్క డాలర్ల ఇరవై ఎనిమిది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా QFIN Holdings Inc ADR సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రతి షేరుకు ఇరవై తొమ్మిది డాలర్ల పదిహేను సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్లను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ విధానంపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఇరవై రెండు పాయింట్ ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ పంతొమ్మిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఏపీఎల్ఎస్ కౌంటర్ వైలింగ్ విక్రయ లావాదేవీగా ఉంటుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్లోని వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.